ఓం శ్రీ మాత్రే నమః. జనరల్గా ఎవరైనా సరే మా మీద ఏదో చెడు ప్రయోగం జరిగింది, అందుకే అనారోగ్యం పాలయ్యాము అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతుంటారు. వాళ్ళు అలా కన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుంది అని అంటే డాక్టర్ దగ్గరికి ట్రీట్మెంట్కి వెళతారు, స్కానింగ్ తీస్తారు, ఎక్స్రేలు అంటారు, ట్రీట్మెంట్ అంటారు, అంతా పర్ఫెక్ట్ ఉంది, బాగుందమ్మా అని అంటారు వాస్తవంగా. కానీ ఏదో తెలియని ఒక నీరసము, ఏదో ఒక తెలియని కృంగదీయటము, ఎప్పుడు పడుకోవాలి అనిపించటం, ఆకలి దప్పులు ఉండకపోవటము, కోపం రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఏదైనా పని సంకల్పం మొదలు పెడితే అది వెనక్కి పోవటం, బెడిసి కొట్టటం, ఈ విధంగా ఇప్పుడు ఎవరి మీదన్నా సరే చెడు ప్రయోగము అనేది జరిగితే మరి తెలుసుకోవటం ఎలా, అది కూడా సందేహం ఉంటుంది కదా. అంటే చాలా ఈజీగా తెలిసిపోతాయి నాన్న చెడు ప్రయోగం అనేది తెలిస్తే. వాడు కొంతమంది పెద్దగా అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, ఓ పెద్దగా ఏడుస్తుంటారు, ఎవరినైనా వెళ్ళిపోమ్మని చెప్తూ ఉంటారు, నువ్వు లోపలికి రావద్దు అంటారు. అంటే ఇలాగ వాళ్ళకి తెలుస్తాయి నాన్న అని కొంతమంది బిత్తర చూపులు చూస్తుంటారు. ఇవన్నీ కూడా చెడు ప్రయోగం జరిగింది అనడానికి. సరే, అలాంటి ఆ చెడు ప్రయోగం పోవటం ఎలా, అది కదా మనకి ఇంపార్టెంట్. చాలా సింపుల్ నాన్న. ఏ వ్యక్తి అయితే ఆ విధంగా సఫర్ అవుతుంటారో ఆ వ్యక్తి ఎంత హైట్ అయితే ఉంటారో అంత హైట్ ఎర్రని దారం తీసుకోండి. అంత పొడవు దారం తీసుకొని అది అంతవరకు కట్ చేసి ఆ దారము ఒక కొబ్బరి బొండానికి చుట్టండి. కొబ్బరి బొండానికి చుట్టండి. ఇది చుట్టిన తర్వాత నీళ్ల దగ్గరికి వెళ్ళండి. ఒక చెరువో ఏరో అలా అది ఆ పైనుంచి కిందకి దిగదొడు ఆ దారం అనేది 11 వరుసలు తీసుకోండి. ఒక వరుస కాదు, 11 వరుసలు. ఎన్ని వరుసలు తీసుకోవాలమ్మా అన్న సందేహం కలుగుతుంది కదా, 11 వరుసలు తీసుకోండి. అలా 11 ఆదివారాల పాటు చేయాల్సిందే కంపల్సరీ. 11 ఆదివారాలు చేయాలి. 11 ఇప్పుడు మీరు పైనుంచి కింది వరకు హైట్ కొలిస్తే ఎంతైతే దారం వస్తుందో అది 11 వరుసలు తీసుకోండి. తీసుకొని కొబ్బరి బొండానికి చుట్టండి. చుట్టి నీళ్ళ దగ్గరికి వెళ్ళండి. అది నది కావచ్చు, సముద్రం కావచ్చు, నది పాయ కావచ్చు, చెరువు కానీ ఏరు కానీ సరే ఏదైనా ఫ్లోటింగ్ వాటర్. మన నగరాల్లో ఫ్లోటింగ్ అనేది ఉండదు కాబట్టి ఏవో ఒక చెరువులో ఏరు అనో అలా ఉంటాయి. ఉన్నప్పుడు ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి మీరు సూర్య భగవానుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత నీళ్ల వైపుకి వెనక్కి తిరగండి. అంటే మీ వీపు వాటర్ని చూస్తుండాలి. ఆ వీపు వాటర్ని చూస్తూ ఉండి పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు దిష్టి తీసేసుకోండి. ఆ కొబ్బరి బొండంతో 7 సార్లు దిష్టి తీసేసుకోండి. ఇలా 7 సార్లు, ఇలా 7 సార్లు, clock wise anti clock wise అంటాం. పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు తీసుకున్న తర్వాత ఇది వెనక వాటర్ అనుకోండి, మీరు ఇటు తిరుగున్నారు, తిరుగున్నప్పుడు నీళ్లు అనేటువంటిది వీపు వైపు వాటర్ ఉంటుంది, మీరు రివర్స్ తిరగడం అంటారు. ఆ కొబ్బరి బొండంతో వెనక్కి విసిరేసేయండి. నీళ్లు అనేది వెనక్కి విసిరేసేయండి. మీరు విసిరేసి మీరుగా వచ్చేసేయండి. మళ్ళీ చూడొద్దు అటువైపు, వెనక్కి తిరిగి చూడకుండా మీరు వచ్చేసేయండి నాన్న. ఆ విధంగా మీరు 11 ఆదివారాల పాటు చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోండి, బయట కాళ్ళు కడుక్కొని మీ లోపలికి వెళ్ళండి. అక్కడ మాత్రం వెనక్కి తిరిగి చూడొద్దు. ఈ విధంగా 11 ఆదివారాల పాటు చేయండి. తప్పకుండా 11 ఆదివారాల లోపు ఆ భగవదానుగ్రహం వలన ఆరోగ్యం సెట్ అవుతుంది, మీకున్న సమస్య తొలగిపోతుంది. వీటితో పాటుగా ఎప్పుడు నేను తెలియచేస్తుంటా సర్వసిద్ధిమాల శక్తి కంకణము అని, అత్యద్భుతంగా వర్కౌట్ అవుతుంది నాన్న. శక్తి కంకణము, సర్వసిద్ధిమాల అని బాడీలో ఉన్న నెగటివ్ ని తీసేసే తత్వం దానికి ఉంది. దానికి అన్నన్ని పూజాది కార్యక్రమాలు చేయటం అనేది జరిగింది కాబట్టి అంత అత్యద్భుతంగా వర్కౌట్ అవుతుంది. మన ఆఫీస్కి వచ్చి అవి కలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ పరిహారాన్ని కంపల్సరీ మీరు చేయండి. 11 ఆదివారాల పాటు చేయండి, తప్పనిసరిగా 11 ఆదివారాల పాటు చేయండి. మీ మీద ఉన్నటువంటి దృష్టి దోషం అనేది పోతుంది, నెగటివ్ పోతుంది. ఎవరైనా ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు అంటే తొలగిపోతుంది. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో తెలియవు నాన్న. పిల్లలు చాలా బాగా చదువుతున్నా, లేదా మంచి ఉద్యోగంలో స్థిరపడ్డా, పిల్లలు అందంగా ఉన్నా, చక్కగా సొంత ఇల్లు కట్టించుకున్నారు అన్నా, అంటే ఎందువలన తగులుతుంది అంటే మనకు తెలియదు నాన్న. అది రీజన్ ఏదన్నా కావచ్చు. అందుకని మీరు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం చేయండి. దానివల్ల మీకు ఇంత మునుపు చెప్పినట్టుగా ఈ అనారోగ్యము అనేటువంటిది తొలగిపోయి చక్కని ఆరోగ్యవంతులవుతారు. మీకు ఆ రిజల్ట్ కూడా తెలిసిపోతుంది నాన్న, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉంటే గనక వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. నేను ఎప్పుడు కూడా హైదరాబాద్ లోనే ఉంటా, చిక్కడపల్లిలో ఉంటా. ముందుగా ఫోన్ చేసి రండి. కేవలం ఈ నెల 13వ తారీఖు ఆదివారం ఒక్కరోజు మాత్రమే తిరుపతిలో అందుబాటులో ఉంటా. మిగతా అంతా కూడా ఎప్పుడు హైదరాబాద్ లోనే అందుబాటులో ఉంటా నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ఎటువంటి కష్టం అనేటువంటిది ఉన్నా బయటికి చెప్పుకోలేని బాధలు పడుతూ ఉంటారు. అది ఆఫీసులో కావచ్చు, ఇంట్లో కావచ్చు, అలా ఎన్నెన్నో సమస్యలతో బాధపడరు. దేనికి భయపడక్కర్లే, బాధపడక్కర్లే. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.